రాజన్న
రంగరాజు ఏం చేస్తారన్న మీరు?
లిఫ్ట్లు స్లాబ్లు వేస్తాం.
షాప్‌లో మరి పనులు ఉంటున్నాయా మీకు? ఏంటి పరిస్థితి అసలు?
ఇసుక లేదుగా, పనులు
ఏమన్నా ఐదేళ్ళు అవుతుంది కదా! ఇంకా అందుబాటులోకి రాలేదా?
ఆపారుగా, ఇసుక ఆపుతున్నారుగా,
ఆ! ఆపారు. ఆ!
అదే పనులు.
హ్మ్. అంటే మీకు డబ్బులు ఇస్తామని అంటున్నారు కదా! ఏంటి అసలు ఎలా ఉంది ఈ ప్రభుత్వంలో?
ఏమో డబ్బులు అయితే మేము తీసుకోలే, తీసుకుని మా బావ తీసుకునేమో.
ఆ! హ్మ్. అదే.
అలాంటివి చెప్పు మాకు, మామూలు మాట్లాడు మాట్లాడు.
హ్మ్.
లేదు లేదు, అదే లేదు.
హ్మ్. అదే లేదు. అంటే ఈరోజు ఆటో వాళ్ళకి పదివేలు అందరికి పదివేలు చొప్పున ఇస్తున్నాను అంటున్నారు కదా!
ఏమోనన్నా మనకు తెలీదు, మనకు చదువు రాదులే, కానీ పనే మాదంతా స్లాబ్లు వేయటం అవే.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఇసుక ఆపేసారు, పనులు తక్కువ.
హ్మ్. మరేమన్నా కొనుక్కోగలుగుతున్నారా? ఎలా వస్తున్నాయి? కరెంటు బిల్లులు ఎలా వస్తున్నాయి? బస్ చార్జీలు గాని?
అన్నీ కరెంటు బిల్లు బాగా వస్తున్నాయి, అన్ని రేట్లు పెరిగినాయిగా, మామూలు రేట్లు బాగా రేట్లు బాగా పెరిగినాయి, అన్ని రేట్లు బాగున్నాయి.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. అదే.
ఏమో చూడాలి, ప్రభుత్వం మారితే ఏమైనా తగ్గుద్దేమో.
అంటే రెండు నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదన్న!
అదే అదే ప్రభుత్వం మారితే తగ్గితే తగ్గొచ్చు.
హ్మ్.
వెంకటేశ్వరరావు, మేము బిల్డింగ్ వర్క్.
ఏం చేస్తారన్న మీరు? Building worker. ఎలా ఉంది ఈ ప్రభుత్వంలో ఏం చెప్తారు?
ఈ ప్రభుత్వం ఏముందండి, ఎప్పుడు ఏం చేసినా ఎప్పటికప్పుడు ఇదైతే నట్టుకుంది.
హ్మ్.
యా వ్యాపారాలు కూడా అంత ఎవరికి ఏమీ కనపడట్లేదు.
హ్మ్.
వచ్చిన కానీ ఏదో ఆ పథకాలు అంటాడు, ఈ పథకాలు అంటాడు, ఏది చేసేది లేదు.
హ్మ్.
ఈ మాకు ఇసుక ఒకటి టైట్ అయిపోయింది.
హ్మ్.
ఇసుక లేకపోవడం వలన పనులు చాలా డల్ అయిపోయినాయి.
హ్మ్.
ఏ రోజు తెచ్చుకుంటే ఆ రోజు తెచ్చుకున్నట్టుగా ఉంది.
అదే.
అవి కూడా మళ్ళీ కష్టమైన జీవితం.
హ్మ్. అంటే గతంలో ఎలా ఉండేదన్న మీకు గత ప్రభుత్వంలో?
గతంలో బాగానే ఉండేది.
ఆ!
ఇంకా గతంలో పనులు ఉన్నాయి, చేసే ఇసుక ఫ్రీగా ఇచ్చారు, పనులు కట్టించుకున్నాడు కట్టించుకున్నాడు.
హ్మ్.
ఇప్పుడేమో ఎవరి ఎవరి ఇల్లు కట్టాలన్నా లక్షల్లో పనులు,
హ్మ్. లక్షల్లో పనులు. హ్మ్. హ్మ్.
ఎవరు ఏదైనా కావాలన్నా దోపిడీ, ఏం కావాలన్నా ఎవరి దగ్గరికి వెళ్ళాలన్నా నాకు లంచం, వాళ్ళకి లంచం ఏంది ఏం చేయరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటి అదేంటంటే మా మా ప్రభుత్వం అంతే అని అంటున్నారు.
హ్మ్. అంటే వాలంటీర్లు ఉన్నారు గదన్న మధ్యలో.
వాలంటీర్ వాలంటీర్లు ఏముంది, వాళ్ళు పొద్దున ఒకసారి నెలకు ఒకసారి వస్తారు ఏదో ఆ పింఛన్ ఇవ్వడానికి.
హ్మ్. హ్మ్.
మిగతా టైంలో వాళ్ళు కనపడరు.
హ్మ్.
మనం ఫో మనం ఫోన్ చేసినా దానికి రెస్పాన్స్ ఉండదు.
హ్మ్.
మనకి ఏదన్నా ఇబ్బంది అయినా వాళ్ళు అదే మేము ఉన్నాంగా అంటారు, కానీ వచ్చింది ఉండదు.
హ్మ్.
అది
అంటే అన్న ఈరోజు మొత్తం మీద పథకాలిచ్చి న్యాయం చేసామని చెప్పి మాట్లాడుతున్నారు కదా! బటన్ నొక్కాను, బటన్ నొక్కాను అని చెప్పి.
పథకం ఇచ్చాము, బటన్ నొక్కామంటే ఇప్పుడు ఎవరికి ఇస్తున్నారు? ఆటో వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి పదివేలు ఇచ్చారు, ముప్పై వేల రూపాయల కేసులు రాస్తున్నారు.
హ్మ్.
వాళ్ళు మాత్రం వాళ్ళు బాధపడుతున్నారు, అదే మాట మాట మాట్లాడుతున్నారు వాళ్ళు కూడా.
హ్మ్.
ఇప్పుడు పదివేలు ఇచ్చారు, ముప్పై వేలు కేసులు రాస్తున్నారు, వాళ్ళు వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారుగా.
హ్మ్. హ్మ్.
ఏదో ఇంకా ఇంకా వాళ్ళు చేయ చేయూత అంటారు, అది అంటారు, ఇది అంటారు.
హ్మ్.
ఎవరికి పది మందిలో వంద మందిలో పది మందికి ఇస్తున్నారు, మిగతా వాళ్ళు ఇంకా అది ఇంక ఎలా జరుగుతుంది.
అదే. అన్న మరి గతంలో అన్నా క్యాంటీన్‌లు ఉండేవి కదా! భోజనం చేశారు.
మరి అన్నా క్యాంటీన్ అంటే ప్రతివాడు పని లేనివాడు ఒక ఐదు రూపాయలు ఇచ్చి భోజనం చేసాడు కడుపు నిండా.
హ్మ్.
ఒకవేళ లేదు అనుకుంటే ఇవాళ ఆ అన్నా క్యాంటీన్ కూడా లేదు, అది తీసేశారు.
హ్మ్.
దానికి ఇప్పుడు పొద్దున పూట ఎవరైనా పనికి వెళ్ళేవాడు ఆ డబ్బులు లేకపోయినా ఐదు రూపాయలు పెట్టి టిఫిన్ భోజనం కానీ టిఫిన్ కానీ చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అదేదో కొద్దిగా అది లోటు తెచ్చారు, లేకుండా తీసేసి దాని లోటు తెచ్చారు.
హ్మ్.
అదే అన్నా క్యాంటీన్ ఉంటే పని కార్మికుడు ఎవరైనా వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ముఠా పని చేసేవాడు కానీ లేకపోతే కూలి పని చేసుకునే వాళ్ళు కానీ అలా ఏదైనా దానికి కొద్దిగా తృప్తి పొందేవాళ్ళు, తిన్నాము అనని.
అదే. హ్మ్. అదే. అంటే సెంటు స్థలం ఇచ్చాను, ఇల్లు కట్టిస్తున్నానని చెప్తున్నారు కదా! ఈ రోజున. ఏమని చెప్తారు?
సెంటు స్థలం అంటే అది ఎక్కడిచ్చారో తెలియదు.
హ్మ్.
ఒకవేళ ఇచ్చినా చేసినా అవన్నీ మనం ఒకవేళ అక్కడ తీసుకెళ్ళినా తర్వాత మనం ముందు డబ్బులు కట్టమంటున్నారు.
హ్మ్. హ్మ్.
డబ్బులు కట్టమని లేదా మీరు కట్ మేము కట్టిస్తాం, మీరు డబ్బులు కట్టండి, ముప్పై వేలు ముప్పై ఐదు వేలు డబ్బులు కట్టండి మేము కట్టిస్తాం అంటున్నారు. మరి అది ఎంతవరకు నిజమో మనకి నాకు తెలియదు.
హ్మ్. అదే.
అది
అన్న మరి రెండు నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా! ఎలా ఉంటదంటారు? ఏం చెప్తారు?
ప్రభుత్వం మారితే మంచిది అనుకుంటున్నారు జనాలందరూ.
హ్మ్.
అది
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదు నేనే గెలుస్తా అంటున్నాడు కదా!
ఎలా గెలుస్తారండి? ఏది ఏది కరెక్ట్గా లేనిది ఇంక ఎలా గెలుస్తాడు ఆయన నూట డెబ్బై ఐదు?
హ్మ్.
ఏ ఏమో ఆయన నమ్మకం అది, వేరే వాళ్ళ నమ్మకం వేరేది.
హ్మ్. అదే. అంటే ముఖ్యంగా సీట్లు పంపిణీ చూసే ఉంటారు కదా మీరు. ఎలా అనిపించిందంటారు? ఏం చెప్తారు?
సీట్లు పంపని అంటే ఇంకా ఇక్కడ అనౌన్స్ చేయలేదు కదా. ఒక అసీ మన వైసీపీకి చేశారు, తెలుగుదేశానికి ఇంకా ఎవరు అనేది డిక్లేర్ చేయలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా అదే పది రోజులు పోతే కానీ ఏమైనా తెలుసు.